Hi everyone, our K G V Education ఛానల్కి స్వాగతం. mega డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చినప్పటి నుంచి అనేక విషయాల్లో గత డిఎస్సీలకు భిన్నంగా అధికారులు అయితే ముందుకు కొనసాగించారు. అలాగే ఇప్పుడు కూడా మెరిట్ లిస్ట్ ఇవ్వకుండానే సెలెక్టింగ్ లిస్ట్ అంటూ గత రెండు మూడు రోజులుగా అనేక పత్రికల్లో కానీ మెసేజ్ల్లో కానీ డైరెక్ట్గా సెలెక్టింగ్ లిస్ట్ ఇస్తామంటూ మెరిట్ లిస్ట్ ఇవ్వమంటూ చేసిన ప్రయత్నాలన్నింటికీ అభ్యర్థులు ఆందోళన చెందడమే కాకుండా హైకోర్టును ఆశ్రయించడం ద్వారా హైకోర్టులో అభ్యర్థుల తరపున ఊరట అయితే లభించింది. మెరిట్ లిస్ట్ తప్పనిసరిగా ఇవ్వాలి అని చెబుతూ హైకోర్టు అయితే బిగ్ బ్రేకింగ్ న్యూస్ని అయితే ఇవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించిన విషయాలు మనం మాట్లాడుకోవడానికి ముందు మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరూ షేర్ చేయండి. అలాగే mega డిఎస్సికి సంబంధించి సెలెక్టింగ్ లిస్టుకి ముందే మెరిట్ లిస్ట్ ఇవ్వాలా వద్దనే అంశం మీద మీ అభిప్రాయాన్ని సవివరంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక విషయంలోకి వెళ్తే mega DSC notification ఇచ్చినప్పటి నుంచి కూడా అనేక అంశాలు అనేవి గత డిఎస్సీలకు భిన్నంగా ముందు కొనసాగుతున్నాయి అన్న విషయం అందరికీ తెలిసిందే. అందులో భాగంగానే ఇప్పటికీ సెలెక్టింగ్ లిస్ట్ అనేది డైరెక్ట్గా ఇస్తామంటూ మెరిట్ లిస్ట్ అనేది మరి అవసరం లేదంటూ అధికారులు చేసిన ప్రయత్నాలు అయితే ఈ రెండు మూడు రోజులు చాలా హంగామా అయితే సృష్టించే అనేక మంది అభ్యర్థుల్లో ఆందోళన కూడా కలిగించే. మరి వీటికి సంబంధించిన విషయాల మీద హైకోర్టును ఆశ్రయించడం ద్వారా హైకోర్టులో అయితే మొట్టమొదటిసారి mega డిఎస్సికి సంబంధించినటువంటి ఒక తీర్పునైతే అభ్యర్థులకు అనుకూలంగా వచ్చింది. అది మెరిట్ లిస్ట్ తప్పనిసరిగా ఇవ్వాలని, తప్పనిసరిగా సెలెక్ట్ అయ్యే సెలెక్టింగ్ లిస్టుకి ముందే మెరిట్ లిస్ట్ ఇవ్వాలంటూ చాలా కీలకమైనటువంటి ఉత్తర్వులు అయితే హైకోర్టు జడ్జి గారు అయితే ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇది mega డిఎస్సిలో కీలకమైన మలుపుగా మనం భావించవచ్చు. ఏది ఏమైనప్పటికీ గత డిఎస్సీలకు భిన్నంగా వెళ్ళాలనేటువంటి అనేక ఆలోచనలు అనేవి చాలామంది అభ్యర్థులకు ఆందోళన కలిగిస్తూ ఉన్నాయి. అందులో ఇది మరీ చాలా ఎక్కువ ఆందోళన కలిగించే అంశం. సెలెక్టింగ్ లిస్ట్ అనేది ఎవరైతే సెలెక్ట్ అవుతున్నారో వాళ్ళకి తప్ప మరి ఎవరికి తెలియదు అంటూ వాళ్ళకి మాత్రం మెసేజ్ ఇస్తామంటూ మెరిట్ లిస్ట్ ఇవ్వమంటూ చేసినటువంటి ప్రయత్నం అయితే ఎవరు కూడా హర్షించలేదు. అందరూ ఆందోళన చెందితే దానికి ఊరటగా హైకోర్టులో కూడా అభ్యర్థుల తరపున కీలకమైన తీర్పు రావడం శుభపరిణామం. ఈ విధంగా ముందుకు వెళ్ళడం అనేది అధికారులకి మంచిది కాదని అభ్యర్థులు చాలామంది తమ యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా హైకోర్టు చెప్పినట్టు మెరిట్ లిస్టును ముందుగా ప్రకటించి ఆ తర్వాత దాని మీద కూడా అభ్యంతరాలు స్వీకరించడానికి కోర్టు ఇచ్చినటువంటి కొంత గడువు అనేది ఇవ్వండి అంటూ ఇచ్చిన సూచనను కూడా అధికారులు ఫాలో అయ్యి తప్పనిసరిగా మెరిట్ లిస్టు, తదనంతరం అభ్యంతరాలు కొంత సమయం ఇచ్చి సెలెక్టింగ్ లిస్ట్ని ఇవ్వాలని అభ్యర్థులు కోరుకున్నటువంటి కోరికకు అనుకూలంగా హైకోర్టులో ఈ తీర్పు రావడం అనేది ఒక రకంగా శుభపరిణామం. ఏదేమైనప్పటికీ mega dsc అనేది అనేక రకాలుగా అనేక విషయాల్లో గత డిఎస్సిలకి భిన్నంగా ముందుకు కొనసాగడం, చాలా విషయాలు అభ్యర్థులైతే తమ ఆవేదనలు వ్యక్తపరచడం, ఇవన్నీ కూడా ఇంతవరకు జరిగాయి. ఇక ముందైనా ఈ ప్రక్రియ అనేది సాఫీగా జరగాలని హైకోర్టు ఆదేశాల మేరకు మెరిట్ లిస్ట్నే ముందిచ్చి ఆ తర్వాత సెలెక్టింగ్ లిస్ట్ని ఇవ్వాలని అభ్యర్థులందరూ ఏకముక్త కంఠంతో కోరుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ mega dsc సంబంధించినటువంటి విషయంలో అభ్యర్థులందరికీ సరైన న్యాయం జరగాలని కోరుకుంటూ అందరికీ thank you.